హలో అండి అందరికీ. ఈరోజు మా ఊర్లో వర్షం పడిందండి. దానికోసం వర్షంలో వేడివేడి పకోడి వేసుకొని తినాలనిపించింది. అందుకని ఉల్లిపాయ పకోడి వేస్తున్నాము. ఉల్లిపాయలు పకోడీ కోసం ఉల్లిపాయలు తరుగుతున్నారు సన్నగా. ఇదిగోండి, ఉల్లిపాయలు ఇలా సన్నగా తరుక్కోవాలి. ఇలా సన్నగా ఉల్లిపాయ తరుక్కున్న తర్వాత మిగతా ప్రాసెస్ మొత్తం చూద్దాం రండి. ఉల్లిపాయలన్నీ ఇలా సన్నగా తరిగి ఇలా బాగా ఇట్లా మెదుపుకోవాలండి. ఇట్లా అనుకుతా ఉంటే విడిలిపోతాయి మొత్తం, ఏ పీస్కి ఆ పీస్గా విడిలిపోద్ది. పకోడీ అప్పుడు ముద్దలు ముద్దలుగా కాకుండా గట్టిగా పడిద్ది. గట్టి పకోడీ మేము చేసేది. నేను కరివేపాకు ఎక్కువ వేసుకుంటున్నాను. కరివేపాకు దీంట్లో వేస్తే పిల్లలు తింటారండి. కరివేపాకు విడిగా పెడితే కూరల్లో వేసామనుకోండి ఏరి పక్కన పెడతారు. ఈ పకోడీలో వాళ్ళకి కరివేపాకు అని తెలియదు కాబట్టి తినేస్తారు. ఇదిగోండి, మేము ప్యాకెట్ వాడుతున్నాము. ప్యాకెట్ అయితే డైరెక్ట్గా వేసుకోవచ్చు, జల్లించాల్సిన అవసరం లేదు. మేము ఫ్రిడ్జ్లోనే పెడతాం కాబట్టి పురుగులు అవి ఏం పట్టవు. శనగపిండి బాగా తాజాగా ఉంటుందన్నమాట. ఉల్లిపాయ మేము 1 కేజీ ఉల్లిపాయలు తీసుకున్నాము. కేజీకి పావు కేజీ శనగపిండి వేస్తున్నాము. ఒక కప్పు బియ్యపిండి వేసుకుంటున్నాం. బియ్యపిండి వేసుకుంటే క్రిస్పీగా చాలా బాగుంటాయండి. బియ్యపిండి కొంచెం నిల్వ ఉండదు కాబట్టి జల్లెడ పట్టుకుంటున్నాను. ఇలా అన్నీ కలిపేలాగా పొడి పిండినే మొత్తం మంచిగా కలుపుకోవాలండి. ఒక్కొక్కటి యాడ్ చేస్తూ మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ పోసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. ఒక 2 స్పూన్ల కారం వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు ఆల్రెడీ వేసాం కాబట్టి కొంచెం సోడా ఉప్పు వేసుకుంటున్నాను. ఎక్కువ వేయట్లేదండి సోడా ఉప్పు. సోడా ఉప్పు వేస్తే ఆయిల్ పీల్స్తాయి, ఎక్కువ తినలేము. అందుకని ఇంకొంచెం వేసుకుంటున్నాను. మనం చేసేది ఎలాగో గట్టి పకోడీ కాబట్టి సోడా ఉప్పు వేయపోయినా ఏం కాదు, కాకపోతే కొంచెం వేసుకుంటున్నాను నేను. ఇలా పిండి మొత్తం మొత్తం ఉల్లిపాయలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఇప్పుడు పిండి కలుపుకుందాం. ఒక పక్కన స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. మేము శనగ నూనె పోస్తున్నామండి. పకోడీకి శనగ నూనె పోస్తే చాలా టేస్ట్ ఉంటుంది. అందుకని పామాయిల్ పోయకుండా శనగ నూనె పోస్తున్నాం. ఒకసారి శనగ నూనెతో పకోడీ చేసి చూడండి, చాలా టేస్ట్ ఉంటుంది.
ఇదిగోండి, మొత్తం ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఆయిల్ వీట్ అయిన తర్వాత ఆయిల్లో వేసుకోవడమే. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయా లేదా అని ఒకసారి టేస్ట్ చూసుకొని నూనెలో పకోడీ వేసేద్దాం. ఇలా నూనె కాగిన తర్వాత కొంచెం కొంచెంగా నూనెలో వేసుకోవాలి. నూనె కొంచెమే పోసుకోవాలండి, శనగ నూనె కాబట్టి పొంగు వచ్చిద్ది, అందుకని కళాయికి సగమే పోసుకోవాలి. పామాయిల్ అయితే నిండా పోసుకున్నా ఏం కాదు, కానీ శనగ నూనె కదా. వర్షం వస్తుందండి, వర్షం ఉరుములు చూడండి ఎలాగొస్తున్నాయో. వర్షంలో వేడి వేడి పకోడీ తినాలనిపించి మాకు ఈ పని చేస్తున్నాం, పకోడీ వేసుకుంటున్నాం. ఆయిల్లో వేసిన దగ్గర నుంచి కదపకూడదండి, కదిపితే ఉల్లిపాయలు విడిలిపోతాయి. బియ్యం పెట్టి వేసాం కదా, విడిలిపోతాయి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా అట్లా కదలకుండా ఉంచేసి ఇప్పుడు కదుపుకోవాలి. చూడండి ఎలా కాలిపోతున్నాయో. ఇవి చూస్తుంటే మీకు కూడా నోరు ఊరిపోతుందా? అయితే రండి. చూడండి, ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే చాలండి. వేడి వేడి పకోడీ రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. తల్లిగా మరలి రావమ్మా,
ఈ చల్లదనానికి లక్ష్మక్కకి పాటలు వస్తున్నాయండి. చాలా జోష్ మీద ఉంది.
ఈ పాలవాకు బ్రహ్మవాకు ఒక్కటేనని నిండుగా నూరేళ్లుగా ఉండి పొమ్మని సుఖీ భవ సుమంగళి సుఖీ భవ. ఇదిగోండి చూడండి, వేడి వేడి పకోడీ అండి. నోరు ఊరిస్తూ ఉంది కదా. వర్షంలో పకోడీ తింటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.